ప్రేక్షకులకు, నేను పాకాల గ్రామం, కొడకండ్ల మండలం, జనగాం జిల్లా పాకాల గ్రామ కాంగ్రెస్ పార్టీ గ్రామ అధ్యక్షుడిని. నా పేరు తూడి యుగంధర్ రెడ్డి. గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం గడిచిన పదేళ్లలో ఇచ్చిన ఏ ఒక్క హామీని కూడా సరిగా నెరవేర్చలేకపోయింది. అందులో రైతు రుణమాఫీ ముఖ్యంగా. దాని తర్వాత అరకొర హామీలు ఇచ్చి ఏ హామీని కూడా సక్రమంగా నెరవేర్చలేకపోయింది గత ప్రభుత్వం. మేము కాంగ్రెస్ పార్టీకి నేను ఒక సంవత్సరం క్రితం అధ్యక్షునిగా జాయిన్ అయ్యా. కాంగ్రెస్ పార్టీకి మా కుటుంబం విధేయులం. కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి అయినా రుణమాఫీ విషయంలో రాజశేఖర రెడ్డి గారు సంపూర్ణ రుణమాఫీ చేసి రుణమాఫీని మొట్టమొదటిసారిగా రాజశేఖర రెడ్డి గారు చేయడం జరిగింది. తర్వాత మరే అదే అదే రీతిలో మన రేవంత్ రెడ్డి గారు కూడా చేయడం జరుగుతున్నది. కానీ ప్రతిపక్షాలు విమర్శలు చేస్తున్నాయి రుణమాఫీ కాలేదని. బీఆర్ఎస్ పాలనలో లాగా గత ప్రభుత్వంలాగా చివరి ఆఖరి ఎలక్షన్ల చివరి నిమిషంలో ఎలక్షన్లకు ముందు కొద్ది రోజుల ముందు చేసి తూతూ మంత్రంగా చేసి అరకొర మందికి చేసి వదిలేయలే. గవర్నమెంట్ వచ్చిన కొత్తలోనే, అంటే వచ్చిన సంవత్సరం లోపే చేసి దమ్మేంటో నిరూపించారు మన రేవంత్ రెడ్డి గారు. అలానే ఇంకా ఎన్నో సంక్షేమ పథకాలు ఖచ్చితంగా చేస్తారు. ఇంకా నాలుగేళ్ల కాలం ఉన్నది ఇక ప్రభుత్వానికి. ఈ నాలుగేళ్లలో ఇంకా చాలా సంక్షేమ పథకాలు చేస్తారు.
సార్, ఇక్కడ మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు ఓడిపోవడానికి గల ప్రధాన కారణం ఏంటి? అంత అనుభవం ఉన్న రాజకీయ నాయకుడు ఎందుకు ఓడిపోయాడు?
ఎర్రబెల్లి దయాకర్ రావు గారు ఓడిపోవడానికి ప్రధాన కారణం, మా విలేజ్కి వచ్చినప్పుడే మీరు నాకు ఓటేయలేదు, నేను మీకు ఎటువంటి సంక్షేమాన్ని చేయను, నాకు ఓటేసిన వాళ్ళకే చేస్తానని చెప్పేసి నిర్భయంగా నిర్లజ్జగా చాలాసార్లు ప్రతి ఒక వేదిక మీద చెప్పడం జరిగింది ఊరికి ఈ విలేజ్కి వచ్చినప్పుడు. అలానే ప్రతి ఊర్లో ఏ ఊరికి వెళ్ళినా కూడా నాకు ఓటేసిన వాళ్ళకే చేస్తా అని చెప్పిన నాయకుడు గత మంత్రివర్యులు ఎర్రబెల్లి దయాకర్ రావు గారు. అది కూడా వారి ఓటమికి ఒక కారణం.
సార్, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారెంటీలు అమలు చేసింది. ఈ ప్రతి గ్యారంటీ కూడా రేషన్ కార్డుతో ముడిపెట్టింది సార్. రేషన్ కార్డులు ఎక్కడ కూడా ఇవ్వలేరు, గత ప్రభుత్వం ఇవ్వలేరు, మీరు కూడా వచ్చిన తర్వాత ఇవ్వలేరు. ఇవ్వకుండా ఈ ఆరు గ్యారెంటీలు ఎలా సాధ్యమవుతుంది?
రేషన్ కార్డు రేపు సెప్టెంబర్ పదిహేను నుంచి రేషన్ కార్డు ప్రాసెస్ కూడా స్టార్ట్ చేయడం జరుగుతుందని మన రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ప్రజాపాలన అప్లికేషన్లో భాగం కూడా రేషన్ కార్డులు ఎవరెవరి దగ్గర అయితే లేవో దాని గురించి కూడా వాళ్ళు ఒక రికార్డు తీసుకోవడం జరిగింది. ఖచ్చితంగా సెప్టెంబర్ పదిహేను నుంచి రేషన్ కార్డు మేము కూడా గ్రామ అధ్యక్షులు ఉన్నాం, తర్వాత మండలాధ్యక్షులు ఉన్నాం. మేము కూడా ఎవరెవరికైతే రేషన్ కార్డు లేవో అర్హులందరికీ ఇప్పించే కార్యక్రమం కూడా చేస్తాం.
సరిగ్గా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన రుణమాఫీ విషయానికి వస్తే ఈ విలేజ్లోనే చాలామందికి రుణమాఫీ కాలేదు. అలానే ఈ రెండు వందల యూనిట్ల కరెంటు బిల్లు కాలేదు, గ్యాస్ కూడా కాలేదు సార్. ఇవి ఎప్పుడు పెండింగ్లు మొత్తం ఎప్పుడు పూర్తవుతాయి? దీనిపైన మీరు ఏం చేయాలనుకుంటున్నారు?
ఇవి రేషన్ కార్డులు ఒకటి అయిపోయింది. కరెంటు బిల్ అనేవి మాత్రం కొంతమంది ఈ కాంట్రాక్ట్ వర్కర్స్కి ఆ ప్రజాపాలన దరఖాస్తు ఇవ్వడం వల్ల వాళ్ళు చేసిన మిస్టేక్ల వల్ల కొన్ని కాలేకపోయిన మాట వాస్తవమే. అవి ఎంపీడీఓ ఆఫీస్కి తీసుకెళ్ళి మేము కూడా చాలా చేసుకొని వచ్చాం మా విలేజ్ నుంచి. అలాగే దానికి ఒక ఆప్షన్ ఉన్నది, ఎంపీడీఓ ఆఫీస్కి పోతే అక్కడ ఒక ఆపరేటర్ గారు ఉంటున్నారు, వాళ్ళ దగ్గర చేసుకొని వచ్చేస్తున్నాం. అందరికీ అర్హులైన ప్రతి ఒక్కరికి చేపిస్తాం, అది మా బాధ్యత. ఇక రుణమాఫీ విషయంలో అంటే రుణమాఫీ విషయంలో జరిగినదేమి, కొన్ని కొంత బ్యాంకర్స్ నుంచి వచ్చిన సమాచారం కరెక్ట్గా లేనందువల్ల అది రుణమాఫీ కాలేకపోయింది, కొంతమంది కాలేకపోయింది. వారికి కూడా చేస్తామని చెప్పేసి మన మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు వారు చెప్తున్నారు, మన రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. మేము కూడా చొరవ తీసుకుని ఎవరెవరికి కాలేదో వాళ్ళ ఇంటికి వెళ్ళేసి మీకు కాకపోవడానికి కారణాలు లేవని వాళ్ళ డీటెయిల్స్ తీసుకొని మన అగ్రికల్చర్ ఆఫీసర్స్కి అందజేయడం జరుగుతుంది.
సార్, మీరు కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖగా ఉండి మొన్న ఎమ్మెల్యే ఎన్నికలకు కానీ ఎంపీ ఎన్నికలకు కానీ వాళ్ళ గెలుపు కోసం ఎలాంటి కృషి చేశారు సార్?
మా ఎమ్మెల్యే గారి కోసం గెలుపు కోసం ముఖ్యంగా మా ఝాన్సీ రెడ్డి గారు, ఎమ్మెల్యే గారి అత్తగారు, వారు ఈ నియోజకవర్గంలో గత కొంతకాలం నుంచి పలు అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. ఎన్ఆర్ఐగా ఉంటూ అమెరికా నుండి కూడా అలాంటి మంచి కుటుంబం వచ్చిందని బాగా ప్రచారం చేశాం. అందులో వారికి ఝాన్సీ రెడ్డి గారికి వారి కుటుంబానికి మంచి పేరు ఉన్నది ఈ నియోజకవర్గంలో. మంచి మనుషులు, ఖచ్చితంగా వాళ్ళతో చేపిస్తాము, వారి దగ్గరికి వెళ్తాము, మా ఎవరెవరికి ఏమేం కావాలో అర్హులైన ప్రతి ఒక్కరికి ఏమేం కావాలో చేపిస్తామనే నమ్మకం మాకున్నది. మంచి ఫ్యామిలీ మన కాన్స్టిట్యున్సీకి దొరికిందని మేము గట్టిగా ప్రజానీకానికి తెలియజేయడం జరిగింది, ఓటర్స్కి చెప్పడం జరిగింది.
సార్, ఈ కాంగ్రెస్ పార్టీలో సీనియర్లను పక్కకు పెట్టి పార్టీలు మారి వచ్చేటోళ్ళకే ఫస్ట్ ప్రాధాన్యత ఉంటుందని చెప్పి ఇక్కడ కొంతమంది కాంగ్రెస్ నాయకులు అంటున్నారు సార్. ఇది ఎంతవరకు ముమ్మాటికి కరెక్టా
లేదండి, ఇది తప్పండి. ఎందుకంటే నేను కూడా ఒక సంవత్సరం క్రితమే పార్టీలోకి అధ్యక్షునిగా వచ్చాను. అంతకుముందు మామూలు కార్యకర్తనే, అట్లా ఏం లేదు. పని చేసిన వారికి గుర్తింపిస్తుంది కాంగ్రెస్ పార్టీ. సీనియర్ అని చెప్పేసి ఇంట్లో కూర్చుంటే అయితే పిలిచి ఇవ్వలేరు. పని చేసిన ప్రతి కార్యకర్తకు గుర్తింపు లభిస్తుంది. ఆ సీనియర్ కావచ్చు, జూనియర్ కావచ్చు, కార్యకర్త సింపుల్ కార్యకర్తకు ప్రతి కార్యకర్తకు ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ. అది మన రాహుల్ గాంధీ గారు కూడా గట్టిగా చెప్పడం జరిగింది.
సార్? ఇక్కడ యశస్విని రెడ్డి ఎమ్మెల్యే గారు ఎన్నికలకు ముందు కొన్ని హామీలు ఇచ్చింది సార్. ఆ హామీలు ఇక్కడ ఎంత ఎంత మేరకు నెరవేర్చగలిగింది?
యశస్విని రెడ్డి గారు ముందు ఇచ్చిన హామీలు ఇందిరమ్మ గృహాలు ఒకటి అర్హులైన ప్రతి ఒక్కరు కట్టిస్తా అన్నారు. అది రేపు దసరాకు మన గవర్నమెంట్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఆ కార్యక్రమాన్ని మేము చాలా ఒక పద్ధతిలో, క్రమ పద్ధతిలో అర్హులైన ప్రతి ఒక్కరికి వచ్చేలా చూస్తాం. అలాగే కొంచెం వాటర్ ప్రాబ్లం, అంటే ఈ సంవత్సరం వర్షాభావ వర్షాభావ పరిస్థితుల వల్ల వాటర్ పొలాలకు వాటర్ రావట్ల రావకుండా జరిగింది. రాలేకపోయిన కారణంగా కూడా వారి సొంత నిధులతో ఇక్కడ కాలువలకు వాటిని పూడిక తీపిచ్చి వాటర్ వచ్చేలా కూడా చేయడం జరిగింది. అలాగే ఇంకా ప్రతి ఒక్క విషయంలో ఈ ఊరికి ఈ ప్రాబ్లం ఉన్నదంటే ఇమీడియట్లీ రియాక్ట్ అవుతున్నారు మన యశస్విని రెడ్డి గారు, మా ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారు. ఆ విషయంలో మా ఎమ్మెల్యే గారికి చిన్న ఏజ్లో ఎమ్మెల్యే గారైనా అనుభవం ఉన్న వాళ్ళు చేసిన దానికంటే ఎక్కువ చేస్తున్నారు.
సార్, ఇక్కడ ఈ కాన్స్టిట్యున్సీలో కానీ మీ కాంగ్రెస్ పార్టీలో కానీ బీసీలకు ఎస్సీలకు ప్రాధాన్యత లేదు, మొత్తం కూడా రెడ్డిలే పరిపాలిస్తున్నారని చెప్పేసి అంటున్నారు సార్ కొంతమంది. దాన్ని మీరు ఏ విధంగా చూడొచ్చు?
ఇది అసత్య ప్రచారం అండి. ఖచ్చితంగా ఇప్పుడు ఇక్కడ ఉన్న మా మండలాన్ని విషయానికి వస్తే ఖచ్చితంగా ఉన్న వాళ్ళందరూ అన్ని కులాల వాళ్ళు ఉన్నారు. దాంట్లో నేను ఒక్కనే ఉండొచ్చు, మిగతా చాలా కులాల వాళ్ళు ఉన్నారు. అది తప్పది. మేడం వాళ్ళకి రెడ్డీసు ఆ కులం మీద ఒక ఫీలింగ్ అనేది అట్లాంటిది ఏమి చూపిస్తలేరు. వారికి తెలియదు. వాళ్ళు ఇంత ముందుకు అమెరికా నుంచి వచ్చిన వాళ్ళు, వాళ్ళకి కులం ఫీలింగ్ అనేది ఇట్లాంటివి వాళ్ళకి తెలియదండి. ఇది ఒక అసత్య ప్రచారం. ప్రతిపక్షాల వాళ్ళు కొంతమంది క్రియేట్ చేస్తున్నారు తప్పిస్తే దీనిలో ఎటువంటి నిజం లేదు.
సార్, ఇక్కడ ఎంపీ కూడా మహిళ, ఎమ్మెల్యే కూడా మహిళనే. వీళ్ళు మహిళా రక్షణ కోసం బెల్ట్ షాపుల పైన ఎలాంటి చర్యలు చేపట్టబోతున్నది?
బెల్ట్ షాపులు అది అనఫిషియల్గా నడిచే వ్యవహారము. దాన్ని ఎట్టి పరిస్థితిలో మా ఎమ్మెల్యే గారు అటువంటి అనఫిషియల్ మ్యాటర్స్ని సహించారు. కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఇట్లాంటి బెల్ట్ షాపుల విషయంలో కానీ అంతకుముందుకు కే సీఎం కేసీఆర్ గారు ముందస్తుగా ఎలక్షన్ మన వైన్ షాప్లకు పర్మిషన్స్ కోసం అని చెప్పేసి టెండర్లు పిలిచినప్పుడు కూడా రేవంత్ రెడ్డి గారు దాన్ని ఖండించడం జరిగింది. కానీ వారి వారి రాచరిక పాలన వారి తో వారు ముందుగా చెప్పినా కూడా వినకుండా, ఎవరు చెప్పినా కూడా వినకుండా పోయి టెండర్లను ఇచ్చారు. కానీ రేవంత్ రెడ్డి గారు అప్పుడే చెప్పారు, వీటిని మీరు టెండర్లకు పోయి గవర్నమెంట్ని వైన్ షాప్ల మీద వచ్చిన ఆదాయంతో, వైన్స్ మీద వచ్చిన మద్యం అమ్మితే వచ్చిన ఆదాయంతో నడిపే కాడికి దిగజారుస్తున్నారు, ఈ తెలంగాణ రాష్ట్రాన్ని అలా మార్చేస్తున్నారని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు ఎప్పుడో చెప్పారు. ఖచ్చితంగా వాటి మీద చర్యలు తీసుకుంటారు మా ఎమ్మెల్యే గారు, మా ప్రభుత్వం.
సార్, గత ప్రభుత్వంలో మహిళలకు చాలా రక్షణ కలిగింది. ఈ ప్రభుత్వంలో మహిళలకు రక్షణ లేదు. దళిత మహిళలపైన పోలీసులు అరాచకాలు చేస్తున్నారని చెప్పేసి ఇక్కడ స్థానిక ప్రజలు అంటున్నారు సార్. దీనిపైన మీరేమంటారు?
తప్పుడు ప్రచారం అండి అది. గత ప్రభుత్వంలో ఏం జరిగిందో చూసాం మనం, మహిళల మీద జరిగినవి చూసాం. నిన్న మొన్న జరిగిన ఇష్యూస్లో కూడా కేటీఆర్ గారు మహిళల గురించి మాట్లాడి వారి తప్పును ఒప్పుకోవడం జరిగింది. అంతేగాని మహిళల మీద కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మంచి అభిప్రాయము, ఒక ఉన్నతమైన భావాలతోని మహిళలకే ప్రాధాన్యం ఇస్తూ ఇక్కడ మా ఎమ్మెల్యే గారు మహిళ, అలాగే మంత్రులు ఇద్దరు మహిళా మంత్రులు ఉన్నారు. ఖచ్చితంగా ఎమ్మెల్యేల గారు కానీ మా మంత్రులు కానీ ముఖ్యమంత్రి గారు కానీ ఖచ్చితంగా మహిళలకు అధిక ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుందండి.
సార్, ఎస్సీ వర్గీకరణ పైన మీ అభిప్రాయం ఏంటి? దాన్ని ఎలా ముందుకు తీసుకెళ్తారు?
ఎస్సీ వర్గీకరణ అది ముఖ్యమంత్రి గారి పేజీలో ఉన్న విషయం, దాని గురించి నాకు అవగాహన లేదు, తెలియదండి.
సార్, ఇప్పుడు ఎన్నికలు సర్పంచ్ ఎన్నికలు అయిపోయి సెవెన్ మంత్స్గా వస్తుంది. స్పెషల్ ఆఫీసర్లా పెట్టారు సార్, స్పెషల్ ఆఫీసర్లా పెట్టారు. ఈ గ్రామ పంచాయతీలలో అభివృద్ధి కుంటుపడుతుందని చెప్పేసి అంటున్నారు సార్, దీనిపైన మీరు ఏమంటారు?
సర్పంచ్ ఎన్నికలు త్వరలో పెట్టడం జరుగుతుందని మా పార్టీ నుంచి ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. దానికి బీసీ కులగణన చేయాలని చెప్పేసి ఒక ప్రాతిపదికన ఎలక్షన్ల ముందు ఇచ్చిన హామీ మేరకు బీసీ కులగణన తర్వాత చేయాలని చూస్తున్నారు. అది మంచి పద్ధతి. బీసీలకు మా ప్రభుత్వం ఇచ్చే గుర్తింపు అక్కడ ఉన్నది. బీసీలకు హామీ ఇచ్చారు, దాన్ని నెరవేర్చేందుకు సిన్సియర్గా ట్రై చేస్తున్నారు. సర్పంచ్ లేకపోవడం వల్ల కొన్ని కొన్ని చిన్న చిన్న సమస్యలు వస్తున్నాయి, గ్రామాలలో వస్తున్నాయి. వాటి విషయంలో మేము కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి ఎప్పటికప్పుడు వాటిని సాల్వ్ చేసే దిశగా చూసుకుంటున్నాము. అతి త్వరలో ఎలక్షన్లు కూడా, సర్పంచ్ ఎన్నికలు కూడా జరుగుతాయండి.
కులగణన ద్వారా ఎవరికి లాభం జరుగుతుంది? ఇది సాధ్యమయ్యేది? గతంలోనే కేసీఆర్ ఒకటే రోజులో కులగణన చేసి ప్రారంభించడం మొదలుపెట్టిండు. మరి మీ ప్రభుత్వం ఎప్పుడు చేస్తుంది? దీని ద్వారా లాభాలు ఏంటి?
కేసీఆర్ గారు చేసింది మాటల గారడి. ఇక ఆయన మాటల గారడి చేశారనే మాకు అధికారం ఇచ్చారు ఓటర్స్. కులగణన గురించి ఒక స్పష్టమైన, ఒక నిక్కచ్చిగా, ఒక నిబద్ధతతో కూడిన నిర్ణయంతో ముందుకెళ్తున్నారు మన రేవంత్ రెడ్డి గారు. దాన్ని హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ఫిల్ చేస్తారు, బీసీలకు న్యాయం చేస్తారు, అలాగే ఎస్సీ ఎస్టీ మైనార్టీ అన్ని కులాలకు న్యాయం చేస్తారు. ఈ ఎలక్షన్లో అది చూపిస్తారు. అది రేవంత్ రెడ్డి గారి నిబద్ధత.
సార్, ఇప్పుడు సర్పంచ్ ఎన్నికలు రాబోతున్నాయి కదా, దాన్ని ఇప్పుడు మీరు ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు? ఓటర్లకు కానీ మహిళలకు కానీ ఏం చెప్పదలుచుకున్నారు?
సర్పంచ్ ఎన్నికలలో అన్ ఇంతకుముందుకున్న బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్గా మారింది. వారు చేసిన అరాచకాలు, దయాకర్రావు గారికి ఇక్కడ ఉన్న ఇదివరకు మంత్రివర్యులు, పాత మంత్రివర్యులు, వారి ఓటమికి కారణం కూడా అంతకుముందుకున్న వాళ్ళ టీం కొంతమంది మెంబర్స్ ఉన్నారు. గ్రౌండ్ లెవెల్లో వాళ్ళు చేసిన అరాచకాలు కూడా కొన్ని ఉన్నాయి. అలా కాకుండా ఇప్పుడు వచ్చే కొత్త సర్పంచ్లని ప్రజలు కూడా, ఓటర్స్ కూడా వాళ్ళు ఏంటి, వాళ్ళ క్యారెక్టర్ ఏంటి, వాళ్ళు ఇన్నేళ్ళకెళ్ళి ఏం చేస్తున్నారు, సీనియర్ కాదండి ఇక్కడ చూసేది, వాళ్ళ క్యారెక్టర్ చూసి ఎట్లాంటి మనిషి అని చూసి వాళ్ళు ఓటేయాలని నేను కోరుకుంటున్నాను. అంతేగాని సీనియారిటీ ఉన్న వాళ్ళకే ఓటేస్తా అంటే సీనియారిటీ ఉండొచ్చు, సీనియారిటీ కాదు కావాల్సింది ఇక్కడ మంచితనం, వ్యక్తిత్వం, ఆ వ్యక్తి ఎట్లాంటి వాడు అనేది చూడాలి. ముఖ్యంగా ఎటువంటి ప్రలోభాలకు లొంగొద్దని ఓటర్స్కి నేను మనవి చేసుకుంటున్నాను.